అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక ఆయుర్వేదక మొక్క గురించి తెలియజేస్తాను. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు బ్రైయోఫిల్లం అని పిలుస్తారు. అంతేకాకుండా ఈ మొక్కను పత్రోత్తరము అని, ఇంకా కొన్ని ప్రాంతాలలో దీనిని కలబంద జాతి మొక్క అని కూడా పిలుస్తారు. మరికొన్ని ప్రాంతాలలో పానకం మూలిక అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ఒక మంచి చక్కని ఔషధ గుణాలు కలిగిన మొక్క అన్నమాట. ఈ మొక్క దీని ఆకుల అంచుల వద్ద చిన్న చిన్న మొక్కలను తానే ఉత్పత్తి చేసుకుంటుంది. అంతేకాకుండా ఈ మొక్క తక్కువ నీటితో వేగంగా పెరిగే మొక్క అన్నమాట. ఈ మొక్క ఆకుల రసం త్రాగడం వలన కూడా కిడ్నీలో రాళ్ళు కరిగి బయటపడతాయని అంటారు. అంతేకాకుండా ఈ మొక్క ఆకులను నూరి గాయాలపై లేపనంగా పెడితే కూడా గాయాలు తొందరగా నయమవుతాయని. ఇంకా ఈ మొక్క ఆకుల రసం తీసి త్రాగడం వల్ల కూడా దగ్గు, ఆయాసం వంటి సమస్యలు తగ్గుతాయి. కానీ దయచేసి డాక్టర్ సలహా లేకుండా చిన్న పిల్లలు, గర్భవతులు మాత్రం వాడద్దండి. ఈ మొక్కను ఇంటి పెరట్లో లేదా కుండీలలో సులభంగా కూడా పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ ఆరోగ్యానికి ఉపయోగపడే ఈ మొక్కను ప్రతి ఇంటిలోనూ పెంచుకోండి, మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.